Welcome to our channel Star Telugu D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం రూరల్ మండలం బండారులంక గ్రామంలో పంచాయతీ వెనుక శ్రీ రాజగోపాల ప్రాథమిక వ్యవసాయ పరిమితి సంఘం సొసైటీ అధ్యక్షుడిగా కండిబోయిన సూర్యనారాయణ మూర్తి అలియాస్ సూర్య ప్రమాణ స్వీకారం సందర్భంగా స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు హాజరయ్యారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్న వయసులోనే బీటెక్ చదువుకుని రాజకీయంగా మొట్టమొదటి పదవి పొందిన వ్యక్తిగా కండిబోయిన సూర్యను అభినందిస్తున్నానని కొనియాడారు. కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పెనుమాల సునీత ఏడుకొండలు, ఆమ్డా చైర్మన్ అల్లాడ సోంబాబు, మార్కెటింగ్ చైర్మన్ జయలక్ష్మి, మాజీ జడ్పీటీసీ దేశంశెట్టి లక్ష్మీనారాయణ, చింతా శంకరమూర్తి పాల్గొనగా త్రీ మెన్ కమిటీ సభ్యులుగా ఎన్నికైన సొసైటీ అధ్యక్షులు, డైరెక్టర్లను స్థానిక ప్రజలు, కూటమి నాయకులు అధిక సంఖ్యలో హాజరై ఘనంగా సత్కరించారు.
డైరెక్టర్ డైరెక్టర్లో చక్రవర్తి గారు భద్రారు
రండి, ఎలా వచ్చి డైరెక్టర్ వచ్చింది.
పైకి పైకి కూర్చోబెట్టాలి. డైరెక్టర్లు ఇద్దరినే ఒక కుర్చీలో సెంటర్ కుర్చీలో.
ఇస్తాను.
చాలా పదవులు వస్తాయి, నేనే కూర్చోబెడతాను.
ఇదిగో చెయ్యండి.
ప్రమాణ స్వీకారం అయిందా?
ఇదిగో ఆయన కూడా వేయండి. ఇదిగో ఇది వెయ్యండి.
అందరినీ ప్రమాణ స్వీకారం.
పాల్గొనండి.
హలో హలో
ఈ ప్రమా ఈ ప్రమాణ స్వీకారాన్ని శ్రీ ఐతాబత్తుల ఆనందరావు గారిని అధ్యక్షత వహించవలసిందిగా.
ఆయన సొసైటీ అధ్యక్షుడిగా పదవికి పోటీ చేసి పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై ఒకటిన ఆయన పదవిని ఛార్జ్ తీసుకున్నారు సార్. ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన జిల్లా డైరెక్టర్ పదవిలో వెళ్లాల్సిన పరిస్థితిలో దురదృష్టవశాత్తు ఆయన జూలై నాలుగునే మరణించడం జరిగింది సార్. కేవలం మూడు రోజులు మాత్రమే ఈ పదవిని కొనసాగించారు సార్. ఆయన తర్వాత మా నాన్నమ్మ గారు కండిబోయిన వీర వెంకట సత్యనారాయణమ్మ గారు మా తాతయ్య గారి పేరు మీద ఈ స్థలం జ్ఞాపకార్థంగా ఇవ్వడం జరిగింది సార్. దాని తర్వాత మా పెద్ద తాతయ్య గారు కండిబోయిన గణరాజు గారు ఆ పదవిని తీసుకుని సొసైటీకి సేవలు చేయడం జరిగింది సార్. దాని తర్వాత బండారులంక పెద్దలందరూ కూడా చేయడం, రీసెంట్ గా మా పెదనాన్న గారు కండిబోయిన వెంకటేశ్వరరావు గారు కూడా ఈ సొసైటీకి సేవలు చేయడం జరిగింది సార్. ఇప్పుడు మీ హయాంలో మీ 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 తరపున నేను చేయడం జరిగింది సార్. Thank you sir. అలా ఎన్నో దశాబ్దాలుగా మేము ఈ సొసైటీకి మా కుటుంబం అంతా కూడా సేవ చేసుకోవడానికి ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా మాకు అవకాశం కల్పించారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, మా తాతయ్య గారు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని వచ్చిన తర్వాత ఆయన చదువుకున్న చదువుకి ఇక్కడ రైతులందరికీ ఉపయోగపడాలని చెప్పి మాకు ఇక్కడ కోకోనట్ గార్డెన్ ఉంది సార్. ఆ గార్డెన్ లోనే ఎన్నో స్పైసెస్, మిరియాలు ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి, అదే కాకుండా కేరళలో మాత్రమే పండే కోకోని మన కోనసీమలో కూడా పండుతుంది అని చెప్పి ఇక్కడ పండించి ఈ సంస్థను కోకో బీన్స్ అన్ని కూడా కొనే సంస్థ కేరళలో మాత్రం ఉంది సార్. ఆ సంస్థనన్నింటిని కూడా మన కోనసీమకి తీసుకొచ్చి కోనసీమలో కూడా కోకో పండుతుంది అని చెప్పి తెలియజేసి ఆ సంస్థను ఇక్కడ తీసుకురావడం, ఇక్కడ ఉన్న ఎంతో మందికి ఆ సంస్థలో ఉద్యోగాలు వేయించడం జరిగింది సార్. ఈరోజు ఆ కోకో అనేది మొత్తం రాష్ట్రం మొత్తం వ్యాప్తి చెందింది సార్. కోకోనట్ కోకోనట్ లో కోకో అనేది ఇంటర్ ఇంటర్ క్రాప్ గా ఇంట్రడ్యూస్ చేయడం మొత్తం అంతా కూడా స్టేట్ వైడ్ ఒక పెద్ద ఎకరాల్లోకి వెళ్ళడం జరిగింది సార్. అయితే గత రెండు సంవత్సరాల ముందు ఆ కోకో కిలో థౌజండ్ రూపీస్ కూడా సేల్ అయ్యే పరిస్థితిలోకి వెళ్ళింది సార్. బట్ ప్రస్తుతం ఉన్న రోజుల్లో కోకో అనేది చాలా కోకో రైతులందరూ కూడా అందరి కుటుంబాల్లో చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది. కిలో మూడు వందల యాభై రూపాయలు పడిపోయింది సార్. దానికి కారణం మన రాష్ట్రంలో కేవలం నాలుగు సంస్థలు మాత్రమే ఆ కోకో బీన్స్ ని కొనడం జరుగుతుందండి. దీ దీనికంటూ మేము ఒక ప్రాజెక్ట్ రెడీ చేసాం సార్, సారథి గారు మేము కలిసి. అది మీ ముందుకే తీసుకొస్తాం సార్. అది మీ మీ యొక్క సహకారం ఖచ్చితంగా దాని మీద ఉండాలని, మీ ఎక్స్పీరియన్స్ దాని మీద మాకు చూపించాలండి. మీ సలహాలు సూచనలతో ఆ ప్రాజెక్ట్ ని కనుక మనం ముందుకు తీసుకెళ్తే I will promise you sir, this will be the most profitable society in the entire Amalapuram constitution.
మీరు ఎప్పుడు అంటూ ఉంటారు కదా సార్, అభివృద్ధి అంటే ఆనందరావు, ఆనందరావు అంటే అభివృద్ధి అని. మీ అభివృద్ధిలో మా బండారులంక సొసైటీని, మా బండారులంక రైతులందరినీ
గడియాస్తంభం సెంటర్లో చంద్రబాబు నాయుడు గారు వస్తే, పవన్ కళ్యాణ్ గారు వస్తే ఒక స్లిప్ ఇచ్చి నాలుగైదు పనులకి ఆయనతో ప్రకటింపజేశాను. అందులో ఒకటి అమలాపురానికి డిగ్రీ కాలేజ్ కావాలని, రెండోది అమలాపురానికి అంటే ఏ డిగ్రీ కాలేజీ కావాలా, గవర్నమెంట్ డిగ్రీ కావాలా. ఇప్పుడు అమలాపురంలో ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఈ ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్ళు చదవాలి అంటే మినిమం పాతిక వేలు కట్టాలి ఫీజు సంవత్సరానికి, మ్యాక్సిమం యాభై వేలు కట్టాలి. ఆ పాతిక వేలు కట్టలేని కుటుంబం సంగతి ఏంటి? అతనికి డిగ్రీ చదవటం లేదు. అందుకే గవర్నమెంట్ డిగ్రీ అడిగా, కాలేజ్ అడిగాను, గవర్నమెంట్ ఐటీఐ అడిగాను, గవర్నమెంట్ పాలిటెక్నిక్ అడిగాను. ఈ మూడింట్లో ఒకటి మీ ఊర్లో పెట్టాలని కూడా డిసైడ్ అయ్యాను. ఈ మూడింట్లో ఒకటి.
అక్కడ పెట్టే చూడండి, అక్కడ
ఈ రోజు బండారులంక పిఎస్సిఎస్ అధ్యక్షుడిగా సూర్య ప్రమాణ స్వీకారానికి ఇచ్చేశాను. చంద్రబాబు నాయుడు గారు అనుకున్న విధంగా, మాటిచ్చిన విధంగా సూపర్ సిక్స్ లో భాగంగా రైతులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఆల్రెడీ మొన్నే అందరి అకౌంట్ లో డబ్బులు ఒక విడత వేయడం జరిగింది. అలాగే బండారులంక సొసైటీ ఇటు చేనేత కానీ పిఎస్సిఎస్ కానీ ఈ గ్రామంలో అనేక మంది వేలాది మంది బీసీలకి, ఎస్సీ ఎస్టీలు అందరికీ కూడా, ఓసీలకి అందరికీ కూడా ఉపయోగపడే సంస్థలు ఇవి. ఈ సందర్భంగా ఈ యొక్క సంస్థలను ముందుకు తీసుకెళ్లే విషయంలో సూర్యాని వేళ పిఎస్సిఎస్ గా పెట్టుకున్నాం. శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి యువకుడు, మరి ఎంత బీటెక్ చదువుకుని మరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రాజకీయంగా ఎంత ముందుకొచ్చి ఈరోజు తన ఆధ్వర్యంలో సొసైటీ ఇవ్వటం, అది కూడా చిన్న వయసుడు, రాష్ట్రంలోనే అతి చిన్న వయసుడు, భవిష్యత్తు పార్టీకి మంచి లీడర్ అవుతాడని కూడా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారికి రైతు భరోసా వేసినందుకు, అంటే అన్నదాత సుఖీభవ వేసినందుకు, అలాగే ఈ యొక్క వేవర్ సొసైటీ కూడా డబ్బులు ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కలుసుకుంటున్నాను.
చైర్పర్సన్ గా నాకు ఈ పదవ బాధ్యతలు అప్పచెప్పిన మన అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు నా మీద ఇంత నమ్మకంతో బండారులంక రైతులందరూ కూడా ఏకగ్రీవంగా నాకు సపోర్ట్ చేసి నా పేరుని ఆనందరావు గారికి దగ్గర తీసుకెళ్ళడానికి, నామినేట్ చేయడానికి సహకరించిన ప్రతి ఒక్క రైతులకి, బండారులంక నాయకులందరికీ కూడా నమస్కారం.
అలాగే ఆనందరావు గారు ఎలాగైతే అభివృద్ధిలో అమలాపురం తీసుకెళ్తున్నారో, నాకున్న పరిధిలో సొసైటీని నిరంతరం నా సాయశక్తిలో ప్రయత్నించి సొసైటీలో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే తీసుకొచ్చి డెవలప్మెంట్ విషయంలో ముందుకు వెళ్తానని, సొసైటీని అత్యధిక లాభాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాల్లో నేను ఖచ్చితంగా ముందుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.